ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో రాసులను బట్టి వ్యక్తుల లక్షణాలు ఏంటో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశిని అగ్ని తత్వంతో పోల్స్తారు కాబట్టి వీరు భగభగ మండే తత్వాన్ని కలిగి ఉంటారు. కోపం, పౌరుషాన్ని ప్రదర్శిస్తారు. తమకు నచ్చిన విధంగా ప్రవర్తిస్తారు. ఈ రాశికి కుజుడు అధిపతి. చరరాశి అయినందున స్థిరమైన ఆలోచనలు ఉండవు. చకచక ఆలోచనలు, నిర్ణయాలు మారిపోతూ ఉంటాయి. అగ్నితత్వం అయినందున ఆలోచనలు వేగంగా రూపాంతరం చెందడం అత్యంత సహజం. నాయకత్వం వహించాలని తపన, తొందరపాటుతనం, చురుకుదనం కలిగి ఉంటారు. క్షత్రియ రాశి కూడా కావడంతో పట్టుదల, కార్యసాధన లక్షణాలు ఎక్కువగా కలిగి ఉంటారు. ఇక వృషభ రాశి. ఈ రాశి స్థిర రాశి. వృషభ రాశి వారు ఎంతో స్థిరమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వారు ఓర్పుతో ముందుకు సాగే తమకు నచ్చిన పనిలో సంపూర్ణ అంకిత భావాన్ని ప్రదర్శిస్తారు. భద్రత, సంపద, సౌందర్యం, నమ్మకమైన మనస్తత్వం వారిలో ప్రధానంగా కనిపించే లక్షణాలు. ఆలోచనలు, నిర్ణయాలు పటిష్టంగా ఉంచుకుంటారు. అనుకున్న దాని గురించే ఎక్కువ ఆలోచించే లక్షణం కలిగి ఉంటారు. ఈ రాశికి శుక్రుడు అధిపతి. స్థిరత్వాన్ని కోరుకునేవారు, నమ్మకమైన వారు, క్రమశిక్షణ, ఆర్థిక స్థిరత పట్ల ఆసక్తి కొంత మందపుడిగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఈ రాశి వారు ఆర్థికంగా స్థిరత్వాన్ని కోరుకుంటారు. ఎక్కువగా పొదుపు చేయడానికి ఇష్టపడతారు. ఒకసారి డబ్బు సంపాదించాక దానిని తెలివిగా నిర్వహించగల సామర్థ్యం వీరికి ఉంది. తదుపరి రాశి మిథున రాశి. ఇది స్వభావ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. చరరాశిలా వేగంగా కదులుతూ స్థిరరాశి మాదిరి స్థిరత్వం వైపు మొగ్గు చూపుతారు. చురుకుదనానికి మారుపేరు ఈ రాశి వారు. గ్రహదోషం ఉండే తప్ప వీరిని ఆపలేరు. అన్ని పరిస్థితుల్లోనూ సమభావం చూపుతారు. ప్రకృతి రాశి కావడంతో వాయు తత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి ఆలోచనలు వాయువేగంతో పరిక్రమిస్తూ ఉంటాయి. సర్దుబాటు స్వభావం అంది వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకొని ముందుకు సాగుతారు. తెలివైన వారు, చురుకైన వ్యక్తిత్వం కలిగిన వారు, సంభాషణ ప్రియులు, ఎక్కువ మాట్లాడుతారు. ఊహశక్తి ఎక్కువ కలిగిన వారు కానీ తేలికగా మారిపోతారు. ఇక కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి చరరాశి. రాశికి అధిపతి చంద్రుడు. ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. నిర్ణయాలు కూడా వేగంగా తీసుకోగలరు. సమస్యలు ఎదురైనప్పుడు పలు విశ్లేషణలు చేయగల సామర్థ్యం వీరికి ఉంటుంది. ఆలోచనలకు కార్యాచరణకు మధ్య ఉండే అంతరాన్ని గుర్తిస్తారు. మానసిక సంఘర్షణలు, మానసిక వేదనలు అప్పుడప్పుడు ఉంటాయి. తరచి తరచి అంటే ఎక్కువగా ఆలోచించే మనస్తత్వాన్ని, గుణాన్ని కలిగి ఉంటారు. భావోద్వేగపరులు, కుటుంబాన్ని ప్రేమించే వ్యక్తిత్వం కలిగి వారు, దయగల మనస్సు, సహనశీలత కలిగిన వారు. కొంత ఉల్లాసం లోపిస్తుంది. తొందరగా బాధకు లోనయ్యే మనస్తత్వం కలిగిన వారు. ఇక సింహరాశి. సింహరాశి అధిపతి సూర్యుడు స్వభావరీత్యా నాయకత్వాన్ని సూచిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారికి సహజ సిద్ధంగా నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ఏ విషయంలో అయినా ముందడుగు వేసే తత్వం ఉంటుంది. కొత్తపాతలతో నిమిత్తం లేకుండా చొరవ చూపించగలుగుతారు. ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. లౌక్యం అలవర్చుకుంటే అద్భుతాలు సాధించగలుగుతారు. ఇక తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ద్వి స్వభావ రాశి కాబట్టి రెండు వైపులా ఆలోచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా లోతుగా పరిశీలిస్తారు. అభిప్రాయాలను వెంటనే మార్చేస్తారు. విభిన్నమైన అంశాల్ని పరికిస్తూ ఉంటారు. ఆలోచనలకు అనుగుణంగా వ్యాఖ్యానిస్తూ ఉంటారు. అంత తేలిగ్గా తేని వదలరు. ప్రతిదాన్ని ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తారు. అనుమానం కూడా ఈ రాశి వారికి సహజ సిద్ధమైన లక్షణం. అప్పుడప్పుడు ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కాస్త తక్కువ అని చెప్పాలి. ఆహారం మీద ఆసక్తి ఉంటుంది. ఈ రాశి వారు కాస్త మానసిక భావనలకు అధిక ప్రాధాన్యమిస్తారు. ఇక తులా రాశి. ఈ రాశి వారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ప్రారంభంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా ఉపాయంతో లక్ష్యసాధనకు కృషి చేస్తారు. ఇతరుల ఆలోచనలకు వీరులు అందరు వ్యక్తులకు పై ఎత్తులు వేయడంలో సిద్ధహస్తులు, మేధావులుగా గుర్తింపు పొందుతారు. వీరు జీవితంలో అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. ప్రజాకర్షణ అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో వీరు ఎక్కువగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ బాగా పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. అలంకార ప్రియులు. ఇతరుల అభిరుచిని త్వరగా తెలుసుకోగలరు. ఇక మరొక రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి స్థిరమైన ఆలోచనలు, అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాట ధోరణి పెద్దగా కనిపించదు. దీర్ఘకాలిక అంచనాలు, లోతుగా ఆలోచించే మనస్తత్వం కలిగి ఉంటారు. ఎలా స్వభావం అయినందున బయటపడకుండా పనులు చక్క పెట్టుకుంటారు. జరిగిపోయినవి, జరగాల్సినవి అనే స్పష్టత వీరికి బాగా ఉంటుంది. ఏ అంశాల ఆధారంగా అంచనా వేస్తున్నది మాత్రం మీరు బయట పెట్టరు. మిస్టీరియస్తో లోతైన భావనలు, అధిక దీక్ష కలిగిన వారు. వీరు ఇతరులను తేలికగా నంబరు. కొంత కక్ష స్వభావం ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఇక ధనస్సు రాశి. ధనస్సు రాశికి అధిపతి బృహస్పతి. ఇది కూడా ద్విస్వభావ రాశి. కొన్నిసార్లు వేగంగా మరి కొన్నిసార్లు నిదానంగా స్పందించే లక్షణం ఉంటుంది. నిర్ణయాల విషయంలో కూడా ఇదే వైఖరి కనిపిస్తుంది. స్థిరత్వ ధోరణి తక్కువగా ఉంటుంది. ఆనందాన్ని కోరే స్వభావం కలిగిన వారు స్వేచ్ఛప్రియులు. సాహసోపేతంగా ముందుకెళ్లే ధైర్యం కలిగిన వారు. కొంత నిర్లక్ష్యం ఉండే అవకాశం ఉంటుంది. ఇక మరొక రాశి మకర రాశి. ఈ మకర రాశికి అధిపతి రవి. కాలపురుషుని కర్మ స్థానం సూర్యుడు. ఈ రాశిలో ప్రవేశించిన రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. వీరు జీవితంలో ఎదురయ్యే సంఘటనలతో అపార అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. ఇతరుల చేతిలో మోసపోనంతవరకు మోసగించాలనే తలంపురాదు. బంధుప్రీతి ఎక్కువగా కలిగిన వారు స్నేహితుల పట్ల అవ్యాజమైన ప్రేమ పెంచుకోవడం వీరి స్వభావం. బలహీనత చెప్పుడు మాటలు విని వాస్తవాలు తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకుంటారు. లోపం తెలిసిన తర్వాత తప్పును అంగీకరించడానికి వెనకాడరు. ద్వేషించే వారిని ప్రేమించే వారిని సమానంగా చూస్తారు. కాబట్టి వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతింటాయి. మరొక రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి వరుణుడు. ఈ రాశి వారు బంధాలు, అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. ఇంటి భోజనంపై అత్యంత ప్రీతి కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణలో విజయాలు కోసం ప్రయత్నిస్తారు. ఆవేశం ఇతరులను రెచ్చగొడితే అదుపులో పెట్టుకోలేని స్వభావం ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయి.
తమ బాధను బాధ్యతలను ఇతరులకు వినిపించరు. విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పే స్వభావంతో విరోధాలు వస్తాయి. సాంకేతిక విద్య, వైద్య విద్యలలో రాణిస్తారు. అవసరం లేనప్పుడు ధనం అధికంగా లభిస్తుంది. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు సర్దుబాటు చేసి ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత గౌరవ స్థానాలలో ఉన్న వారిలో అన్యాయానికి గురవుతారు. ఇక మీనరాశి. ఈ రాశికి అధిపతి ఇంద్రుడు. ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ వస్తే అది విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల స్వయంగా ఏర్పరచుకోగల సామర్థ్యం, స్థిరత్వం ఉంటుంది. ఆదరించి అండగా నిలిచేవారు ఉంటారు. ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా నిద్రిస్తారు. ఎక్కువగా నీళ్లు తాగుతుంటారు. ఉన్నత స్థానాలలోని బంధువులు కలిగి ఉంటారు. విద్యా రంగంలో సాధన ఆరోగ్యంపై ఆధారపడి ఉంటుంది. వంశపారంపర్యంగా సంక్రమించిన ఆస్తులను సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. ఉన్నత ఆశయం కోసం ఎదురుచూస్తూ ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యత కలిగి ఉంటారు. సంగీతం, క్రీడలపై ఉన్న అభిమానం జీవితంలో గొప్ప మలుపునకు దారితీస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకున్న ధర్మ సందేహాల గురించి Om Namahshivaya అని కామెంట్ చేయండి.